రీసెంట్ టైంలో నాకు రవికి ఫేవరెట్ అయిన కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. రీసెంట్ టైంలో ఫేవరెట్ అంటున్నావు, ఏం కర్రీ అక్క చెప్పండి మాకెలా తెలుస్తుంది అని అనుకుంటున్నారేమో. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది దాన్ని ఏమంటారో, దానికి ఏ పేరు పెట్టుకుంటారో అది మీ ఇష్టం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఏం లేదు, ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులోనే ఆనియన్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుని కూడా అందులో వేసి బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకొని అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని ఇంకో 5 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఓపెన్ చేసుకొని అందులోనే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపి మరో 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. నేనైతే ఇక్కడ అలానే చేశాను. 5 మినిట్స్ తర్వాత బాగా కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను గ్రేవీకి తగ్గట్టు. అందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని 10 to 15 minutes అయితే లో ఫ్లేమ్ లోనే ఉడకనివ్వండి. థిక్ గ్రేవీ వచ్చేంత వరకు. 10 to 15 minutes తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీనికి ఏ పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం. ఇంకా ఆలు క్యాప్సికమ్ అంటారా, క్యాప్సికమ్ ఆలు అంటారా, ఇంకా మీకే వదిలేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. బాయ్.